బంగ్లాదేశ్ నుంచి శ్రీలంక వరకు ఉన్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. భారతదేశం చుట్టూ ఉన్న సుమారు అన్ని దేశాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అశాంతి ఉంది, సంక్షోభాలు ఉన్నాయి, జంజీ మూమెంట్లను చూస్తూ ఉన్నాం. అలాగే ఆర్మీ పాలనను కూడా చూసాం గతంలో. భారతదేశాన్ని అస్థిరపరచడానికి, భారతదేశాన్ని సూపర్ పవర్గా కాకుండా చేయడానికి జరుగుతోన్న ఒక అతిపెద్ద కుట్రగా దీన్ని చూడాలా?
ఎస్ అండి, ఇప్పుడు భారతదేశానికి పదిహేను వేల రెండు వందల కిలోమీటర్ల పాటు ల్యాండ్ బౌండరీ, భూ సరిహద్దు ఉంది. అదేవిధంగా seven thousand five hundred sixteen point six కిలోమీటర్ల సముద్ర సరిహద్దు, కోస్టల్ తీరం ఉంది. అంటే చూడండి, సుమారు ఒక ఇరవై మూడు వేల చదర కిలోమీటర్ల పాటు మనకి బౌండరీ ఉంటుందన్నమాట. ఒక పెద్ద దేశం భారతదేశం, ఒక ఏడవ పెద్ద దేశం భూ ఈ భూమి మీద అతిపెద్ద, అంటే ఒక పొటెన్షియల్ పవర్, ఒక సూపర్ పవర్ అయ్యేంత శక్తి దీనికి ఉంది. ఆల్రెడీ మొత్తం మానవ చరిత్రలో తొంభై తొమ్మిది శాతం పాటు కాలాన్ని చైనాతో పాటు ఇండియా సూపర్ పవర్గా ఉన్నాయి. కానీ బ్రిటిష్ వాడు పరిపాలన వల్ల పోయింది, దోపిడీకి గురవడం వల్ల మనం కోల్పోయాం. దీన్ని మళ్ళా రిసర్జెన్స్, మళ్ళా తెచ్చుకోబోతున్నాం. కానీ ఇక్కడే ఒక పెద్ద భారతదేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ సూపర్ పవర్ చేయకుండా, అవ్వకుండా అడ్డుకోవడానికి ఒక పెద్ద కుట్ర అనేది భారతదేశం చుట్టూరు పరిశీలిస్తే మనకు తెలుస్తుందండి. ఇప్పుడు భారతదేశం చుట్టూరు అంటే మనం మనం ఎలా పిలుస్తామంటే హిమాలయాల నుంచి దక్షిణాన్ని హిందూ మహాసముద్రం మధ్యలో ఉన్న ఈ పెద్ద భూభాగాన్ని ఉపఖండం, సౌత్ ఏషియా లేదా సార్క్ రీజన్ అని పిలుస్తాం. ఇందులో డెబ్బై ఏడు శాతం భూభాగం ఉన్న భారతదేశమే అతిపెద్ద దేశం. దీని చుట్టూరు మనకి చిన్న చిన్న దేశాలు ఉంటాయి. ఏ దేశాలు ఉంటాయండి? ఇటు ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, నేపాలు, భూటాను, మయన్మారు, బంగ్లాదేశు, మాల్దీవులు, శ్రీలంక, ఇలా ఈ దేశాలు ఉంటాయి. ఈ దేశాలన్నిటినీ మనం జాగ్రత్తగా గమనిస్తే ఒక అతిపెద్ద కుట్ర ఒకటి భారతదేశం చుట్టూరు జరుగుతుంది. రీసెంట్గా నేషనల్ సెక్యూరిటీ నేషనల్ స్ట్రాటజీ ఒక స్ట్రాటజీ రిపోర్ట్ అని ఒక యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఒకటి రిలీజ్ చేసిన దాంట్లో అందులో ఒక పాయింట్ అనేది మనం ఇక్కడ గ్రహించుకోవాలి. ఇండియా చుట్టూరు ఏమని ఉంటుందంటే అమెరికా అమెరికా చుట్టూ ఉన్న దేశాలు, ఉత్తర అమెరికా కానీ దక్షిణ అమెరికాలో కానీ ఏది కూడా అమెరికాని ఛాలెంజ్ చేయకూడదు, అప్పుడే మనకు సూపర్ పవర్ నిలబెట్టుకుంటామని. మరి భారతదేశం చుట్టూరు చిన్న చిన్న దేశాలు కూడా ఇండియాని ఛాలెంజ్ చేస్తే మాల్దీవులు లాంటివి, అంటే భారతదేశం చుట్టూరు ఇండియా సూపర్ పవర్ అవ్వాలి, గ్లోబల్ పవర్ అవ్వాలంటే ఇందులో శాంతి ఉండాలి. మరి లేదు అంటే కుట్ర జరుగుతుంది. రష్యా కూడా చుట్టుపక్కల దేశాలను ఒప్పుకోదు ఎవరన్నా ఛాలెంజ్ చేస్తే, చైనా కూడా ఒప్పుకోదు. మరి భారతదేశం పరిస్థితి ఏంది? ఇక్కడ ఏదో కుట్ర ఉంది. ఒక్కసారి ఒక్కొక్క దేశంలో కుట్రలు ఎలా జరుగుతున్నాయో చూద్దాం. రీసెంట్గా బంగ్లాదేశ్లో ఒక పెద్ద కుట్ర, అక్కడ ఉన్న ఒక ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది, సుమారు ఎనిమిది శాతం మంది మైనారిటీ హిందువుల ఆపదలో ఉన్నారు. అది సౌత్ ఏషియాలో మత ఘర్షణలకు ఒక నిలయంగా బంగ్లాదేశ్ను వాడుకుంటున్నారు. బంగ్లాదేశ్లో ఈరోజు రాజ్యాంగం లేదు, ఆర్మీ పాలన లేదు, ప్రజాస్వామ్య పాలన లేదు, ఒక అస్థిరత్వం. అంటే పదిహేడు కోట్ల మంది ప్రజలున్న బంగ్లాదేశ్ అస్థిరత్వం అంటే ఇండియా దాని చుట్టూరు ఉన్న ఇండియా యొక్క ఐదు రాష్ట్రాలు, వెస్ట్ బెంగాల్, అస్సాం, త్రిపుర, మిజోరాం, మేఘాలయ, ఈ రాష్ట్రాల అస్థిరత్వ చోటు చేసుకుంటుంది. అంటే బా ఇండియాని తూర్పు ఇండియాలో ఒక అస్థిరత్వ పరిస్థితిని క్రియేట్ చేయడానికి బంగ్లాదేశ్ని వాడుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు పాకిస్తాన్ వెళ్తే పాకిస్తాన్లో ఒక సివిల్ వార్ పరిస్థితి. పాకిస్తాన్ ఎప్పుడూ కూడా ఒక అరవై శాతం టైము డైరెక్ట్గా ఆర్మీ పాలనలో, మిగిలిన శాతం కూడా పరోక్షంగా ఆర్మీ పాలనలో ఉంది. అక్కడ ఎప్పుడూ ఫెయిల్డ్ స్టేట్, ఒక టెర్రరిస్ట్ హబ్, ప్రపంచంలోనే టెర్రరిస్టానికి పుట్టినిల్లు అయిపోయింది. ఇండియాకి ఎంతటి ప్రమాదం అంటే ఇండియా ఐదు యుద్ధాలు ముప్పై సంవత్సరాల పాటు వార్ అండ్ టెర్రరిజం చేస్తున్నాం అంటే పాకిస్తాన్ మళ్ళీ అణ్వస్త్ర దేశం చేయడం జరిగింది. అంటే పాకిస్తాన్ ఒక శక్తివంతమైన అణ్వస్త్ర దేశం, కానీ failed state politically, economically, socially. మరి భారతదేశాన్ని అభివృద్ధి చెందుతుందా? భారతదేశం సూపర్ పవర్ అవ్వగలుగుతుందా అలాంటి పిచ్చోడి చేతిలో అణుబొమ్మలు పెట్టుకుని? అక్కడ పెద్ద కుట్ర ఉంది. తర్వాత నేపాల్, నేపాల్ చిన్న దేశం, మొత్తం ఇండియా మీద ఆధారపడి ఉంటుంది హిమాలయాల కింద. దానికి ఉన్న పదిహేడు వందల యాభై ఒక్క కిలోమీటర్లు ఇండియాతో భూ సరిహద్దు ఉంది. కానీ అది తన కరెన్సీ నోటు మీద అది భారతదేశంలో లిపు లేకు, కాలాపని, లుపిద్రియా లాంటి ప్లేసులు నాదే అని క్లెయిమ్ చేసుకుంది. భారతదేశ ఫిలాస ఫిలాసఫీ అంటే రామాయణంలో హీరో రాముడు సీత మావాళ్లే అని క్లెయిమ్ చేసుకుంటుంది. భారతదేశాన్ని ఛాలెంజ్ చేస్తుంది చైనాని అక్కడ తెచ్చి. అక్కడ ప్రభుత్వం లేదు, అక్కడ జెన్జెడ్ మూమెంట్ వచ్చింది. ప్రైమ్ మినిస్టర్ వాళ్ళు పరిగెత్తించి కొట్టడం, పార్లమెంట్ భవనాలను కాల్చేయడం జరిగింది. నేపాల్ అస్థిరత్వం, మరి అక్కడ పరిస్థితికి ఎవరు కారకులు అంటే ఇండియాలో పెద్ద స్టేట్లైన బీహార్, యూపీ బౌండరీలో ఉంటుంది, చాలా అస్థిరత్వానికి కారణం అవుతుంది నేపాల్. చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. శ్రీలంక రెండు వేల రెండులో ప్రభుత్వమే కూలిపోయింది, ఆర్థిక తీవ్రమైన ఆర్థిక సంక్షోభం, అప్పులు. అసలు శ్రీలంక అద్భుతంగా ఉంటుంది హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్, అలాంటి సోత అలాంటి చోట అసలు శాంతే లేకుండా పోయింది. అక్కడ కూడా అస్థిరత్వమే. ఇక మాల్దీవుల పరిస్థితి చూస్తే ప్రజాస్వామ్యం ఉండదు, ఆర్మీయా ఈ పార్టీ ఆ పార్టీ, హిందూ వ్యతిరేక వర్గం. అక్కడ కూడా మాల్దీవులు చిన్న రా చిన్న దేశం మాల్దీవులు, ఇప్పుడు క్లైమేట్ చేంజ్లో మునిగిపోయే దేశం, వేరే దేశాలకు అక్కడ అణు స్థావరాలను కూడా ఇస్తుంది, సబ్మెరీన్ స్థావరాలను. అది కూడా భారత వ్యతిరేక దేశం, గుర్తుపెట్టుకోవాలి మాల్దీవ్స్. ఇదిలా ఉంటే ఇంకా ఆఫ్ఘనిస్తాన్లో సూపర్ పవర్ పాలిటిక్స్ ఉంటాయి అన్నమాట. ఆఫ్ఘనిస్తాన్ కూడా భారతదేశంలో భారతదేశంతో నూట పది కిలోమీటర్ల బౌండరీ సరిహద్దు ఉంటుందండి పీఓకేని కలిపితే. కాబట్టి అది కూడా మనకు పొరుగు దేశమే. అక్కడ ఎప్పుడు అశాంతి ఉన్నా భారతదేశంలో చాలా తీవ్రమైన విపత్తు వస్తుందండి. మహాభారత కాలం నుంచి మనం చూస్తున్నాం, శకుని కౌశ తర్వాత కైకేయి అక్కడ నుంచి వచ్చి ఎంత అశాంతికి గురి చేశారో తెలుసు మనకి. అదేవిధంగా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఏ ప్రాబ్లం జరిగినా మన మీద అది తీవ్రమైన ప్రభావం ఉంటుందన్నమాట. కాబట్టి ఆఫ్ఘన్లో అశాంతి భయంకరంగా, అది కూడా ఒక ఫెయిల్డ్ స్టేట్ ఆఫ్ఘనిస్తాన్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక మయన్మార్ పరిస్థితి ఎప్పుడు ఆర్మీ ఆర్మీ జుంటా పాలన, అక్కడ ప్రైమ్ మినిస్టర్ కూడా జైల్లో ఉండే పరిస్థితి అనమాట. ఆంగ్ సాన్ సూకీ దారుణమైన పొజిషన్, ఎప్పుడు ఆర్మీ, అది కూడా సివిల్ వార్ సిచ్యువేషన్. రకాయను రోహింగ్యాస్ ఇప్పుడు ఇరవై లక్షల మంది ఇప్పుడు భారతదేశంలో కూడా ఇల్లీగల్గా ప్రవేశించడం, రోహింగ్యాస్ బంగ్లాదేశ్లోకి రావడం, వాళ్ళు ఒక ప్రపంచంలో టెర్రరిస్ట్కి ఒక అడ్డాగా రోహింగ్యా వర్గం మారిపోయింది. అక్కడ నుంచి అశాంతి వల్ల ఎప్పుడు ఆర్మీ పాలన, అక్కడ కూడా తీవ్రమైన అశాంతి. ఇలా చూస్తే భారతదేశం చుట్టూరు ఉన్న ఆఫ్ఘనిస్తాను, ఇటు పాకిస్తాను, భూటాను, నేపాలు, మయన్మారు, శ్రీలంక, మాల్దీవులు ఇవన్నీ అశాంతిలో ప్రబలుతున్నాయి. అంటే భారతదేశం చుట్టూ కూడా ఒక అగ్ని గుండం ఉంది. ఏ దేశం అండి శాంతిగా ఉన్నది? ఒక భూటాన్ మాత్రం ఉంటుంది, కానీ దానికి ఆర్మీ లేదు, అది కూడా చైనా అటాక్ చేస్తుంది, అక్కడ కూడా పరిస్థితి బాగాలేదు. సో ఈ విధంగా చూస్తే ప్రతి చిన్న దేశంలో కూడా ఒక అగ్ని గుండం ఉంది. ఎందుకంటే భారతదేశాన్ని నిద్ర పట్టనివ్వకుండా చేయడం. భారతదేశం అద్భుతంగా ఎదుగుతుంది, ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక హైయెస్ట్ గ్రోత్ రేట్ ఇక్కడ ఉంది, ముందుకు దూసుకుపోతుంది. చైనా అమెరికాలను దాటి వెళ్తుంది గ్రోత్ రేట్లో, ఎక్కడికక్కడ వెళ్తున్నాం. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి వికసిత భారత్లో అమృతకాలంలో భాగంగా ఒక సూపర్ పవర్ అవబోతుంది. అన్ని రిపోర్ట్లు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. స్టాండర్డ్ అండ్ పూర్ అని, O E C D Organisation of Economic Cooperation and Development, Nomura, I M F, ఈ బ్యాంకులు, వీటన్నింటి ప్రకారం ఇండియా సూపర్ పవర్ అయిపోతుంది. We are going to become super power by two thousand forty seven. We are going to celebrate India's hundred eighth celebra Independence Day by that time. ఆ టైంకి అమెరికాని దాటబోతున్నాం. కానీ మరి కుంపట్ల వెనకాల ఇంత కుట్ర ఉంటుంది కదా, అందువల్ల ఇండియాని ఎదగనివ్వకపోవడం అనేది ఒక అతిపెద్ద కుట్ర, ఒక ప్యాటర్న్ మనకు కనిపిస్తుంది, ఒక ట్రెండ్ అక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. సో చాలా పెద్ద భయంకరమైన కుట్ర ఇండియా చుట్టూరు జరుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం ఎవరికి అవసరం లేదు.
అయితే ఈ భారీ కుట్ర వెనుక ఎవరున్నారు ఎంజీ రావు గారు? అమెరికానా లేకపోతే చైనానా?
ఎస్ అండి, ఇప్పుడు ఈ భారీ కుట్ర వెనకాల ఎవరున్నారు? ఇప్పుడు పాకిస్తాన్ ఉంది. మరి పాకిస్తాన్లో ఒకటి ఆర్మీ ఆర్మీయా లేకపోతే అక్కడ పొలిటికల్ పార్టీసా అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పాకిస్తాన్ వాళ్ళకి ఎవరున్నారు అంటే మొట్టమొదటిగా యునైటెడ్, అసలు పాకిస్తాన్ క్రియేట్ చేసిందే అమెరికా, బ్రిటన్ను పెద్ద కుట్రతో చేసేసారు వాళ్ళు. పాకిస్తాన్ ఇటు బంగ్లాదేశ్ కుట్ర. దీని వెనకాల ఎవరు ఉన్నారంటే ముందు పా అమెరికా ఉంది. సీటోలో భాగంగా దాని ఒప్పందంలో పెట్టుకుని దానికి టెక్నాలజీ ఇచ్చి, వెపన్స్ ఇచ్చి, దానికి వారిలో సపోర్ట్ చేసి పాకిస్తాన్ ఇండియాకి పెద్ద శత్రువుగా సౌత్ ఏషియాలో ఇండియా ఎదగనివ్వకుండా అమెరికా చేసింది మొదట్లో. తర్వాత ఇప్పుడు చైనా దాన్ని అంటగాగుతుంది. ఈ విధంగా పాకిస్తాన్లో వాళ్ళు దీనికి రెస్పాన్సిబిలిటీ, కానీ వెనకాల అమెరికా చైనాలు ఉన్నాయి. ఇక బంగ్లాదేశ్కి వద్దాం. రీసెంట్గా బంగ్లాదేశ్లో ఎవరు కుట్ర చేశారంటే షేక్ హసీనా గవర్నమెంట్ కూలిపోవడానికి అక్కడ జెన్ జెడ్, అక్కడ ఎన్సిపి నేషనలిస్ట్ సిటిజన్స్ పార్టీకి, ఇహాది వీళ్ళందరికీ ఫండింగ్ ఇచ్చింది ఎవరు? United States of America government, Joe Biden ప్రభుత్వం. అది ట్రంపే రివీల్ చేయడం కూడా జరిగింది ఆ విషయంలో. సో అమెరికా కుట్ర పన్నింది. ఇప్పుడు దాన్ని పాకిస్తాను, చైనా, ముఖ్యంగా చైనా వచ్చి బంగ్లాదేశ్లో అక్కడ పెద్ద పాగా వేస్తుంది, వెపన్ సప్లై చేస్తుంది, యూనస్ని తీసుకెళ్తుంది, చికెన్ నెక్కర్ దగ్గర కోక భయంకరమైన కుట్ర చేస్తుంది. దానికి ఒక ఎగ్జాంపులే జే టెన్ ఫైటర్స్ ఇవ్వడం. అదేవిధంగా లాలిన్ మోహన్ హట్ అని రెండో ప్రపంచ యుద్ధ కాలం నాటి ఒక పెద్ద ఎయిర్ బేస్ని అది రిస్టోర్ చేస్తుంది చైనా. తర్వాత చిట్టగాంగ్ పోర్టు దగ్గర China belt belt and road initiative ఉంది. సో ఇవన్నీ చూస్తుంటే అక్కడ చైనా ఉంది, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఉంది. మయన్మార్లో ఎవరున్నారు? చైనా ఉంది. తర్వాత మయన్మార్ని అశాంతంగా ఆంక్షలు విధించింది ఎవరు? United States of America. అశాంతి కారకులు చైనా, అమెరికా. మాల్దీవ్లో ఎవరు?
దానికి అప్పులు ఇచ్చి దాని యొక్క పోర్టు తీసుకుని దాన్ని అప్పుల్లో ఉండి అశాంతి ప్రబలేటట్టు చేసింది చైనా. ఆ దేశ అధ్యక్షుడిని బీజింగ్ తీసుకెళ్లడం, ఇండియాకి ఎగ్నెస్ట్గా మార్చడం, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక శ్రీలంకలో హంబన్టోటా పోర్టు కట్టి అక్కడ అప్పులు ఇచ్చి రాజా ఆర్థికంగా దాన్ని సితికిపోయేటట్టు చేసి ఆర్థిక సంక్షోభం వచ్చేటట్టు చేసింది చైనా. హంబన్టోటా పోర్టుని లీజుకి తీసేసుకుంది. సో చ శ్రీలంకలో కూడా చైనా యొక్క అశాంతికి ప్రబలింది. అక్కడ దాని మీద అమెరికా ఆంక్షలు విధించడం. సో అమెరికా చైనా ప్రత్యక్షంగా పరోక్షంగా అక్కడ అశాంతికి, ఆ దేశ అస్థిరత్వానికి శ్రీలంకలో కారణమైంది, గుర్తుపెట్టుకోవాలి. నేపాల్ వాళ్ళ ఎవరున్నారు? చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీ ఉంది ఇక్కడ నేపాల్లో. ఈ లిపు లేక్ వాటిలో వివాదం లేపుతుంది. తర్వాత లుంబిని, బుద్ధుడు పుట్టిన లుంబిని వరకు అది బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా రైల్వేలు వేస్తుంది, ఎయిర్పోర్ట్లు వేస్తుంది, ఎయిర్ బేస్లు వేస్తుంది. సో నేపాల్లో చైనా ఇక్కడ ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది, అమెరికా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. సో ఈ విధంగా చూస్తే ఏదో పాకిస్తాను, నేపాల్లో ఉన్న యూనస్, లేదా శ్రీలంకలో ఉన్న ఆ పార్టీ, మాల్దీవుల్లో ఉన్న ఇండియా వ్యతిరేక పార్టీ ఇలా మనం అనుకుంటాం. కాదండి, దీని వెనకాల వాళ్ళు అలా వ్యతిరేకంగా మార్చడానికి కావలసిన కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చే చైనా కానీ అమెరికా కానీ అవి విడివిడిగా ఇస్తాయి, లేకపోతే కలిసి కూడా ఒక్కోసారి కుట్ర చేస్తున్నాయి. గుర్తుపెట్టుకోవాలి, పాకిస్తాన్ కానీ మయన్మార్ కానీ బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, మయన్మార్ ఏ దేశం కూడా ఇండియాని ఛాలెంజ్ చేయడానికి ఊహాత్మకంగా కూడా వాళ్ళు ఊహించుకోలేరు. అంత శక్తివంతమైంది ఇండియా. కల్చరల్ ఏ విధంగా కూడా అక్కడ ప్రజలు కూడా ఒప్పుకోరు. అంటే బయట శక్తులు, ముఖ్యంగా చైనా, అమెరికాలు ఎందుకు అంటే మన ఇండియాని ఎదగనివ్వకూడదు. ఇండియా సూపర్ పవర్ అయిపోతుంది. ఇండియా సౌత్ ఏషియా దాటి ఇది ఆలోచించకూడదు, గ్లోబల్ పాలిటిక్స్ కోసం ఆలోచించకూడదు. ఎంతసేపు సౌత్ ఏషియాలోనే కొట్టుకోవాలి, మనను మన అడ్డాలోనే మనం కొట్టుకోవాలి, బయటికి వెళ్ళకూడదు. అందుకని చై పాకిస్తాన్ అణ్వస్త్ర దేశం చేయడం, ఇప్పుడు బంగ్లాదేశ్ లాంటి చిన్న దేశాన్ని రెచ్చగొట్టడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఎంతటి దారుణమైన పరిస్థితుల్లోకి ఇండియాలో ఒక ట్రాప్లో గెంటేస్తున్నారని వాళ్ళు. చాలా దారుణం. ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాలైనా చిన్న చిన్న దేశాలతో యుద్ధాలు. ఒక ప్రైమ్ మినిస్టర్ మోడీ లాంటి ఒక గ్లోబల్ లీడర్ కూడా పాకిస్తాన్ కోసం మాట్లాడాలి, బంగ్లాదేశ్ కోసం మాట్లాడాలి. అంతేగాని ప్రపంచంలో పెద్ద దేశాలతో మనం పోల్చుకునే పరిస్థితి, ఒక అవకాశం, ఒక టైమింగ్ కూడా వాళ్ళు మనకి ఇవ్వడం లేదు. తర్వాత ఆర్థిక అభివృద్ధి కూడా ఇక్కడ తావు లేకుండా ఉంది. బయట దేశాలతో ట్రేడ్ చేసుకోవాలి, ఇంత ట్రేడ్ ఉన్న దేశాలతో ట్రేడ్ చేయడానికి లేదు. పాకిస్తాన్ ఏ హ్యూజ్ ట్రేడ్ ఉంటుంది, దాంతో మనం ట్రేడ్ చేయలేం. ఓకే, బంగ్లాదేశ్తో ట్రేడ్ చేయలేం. సో ఈ విధంగా మనకు ఆర్థికంగా, సాంస్కృతికంగా, రాజకీయంగా ఒక అస్థిరత్వ పరిస్థితులను సౌత్ ఏషియాలో ఈ చైనా, అమెరికాలు కలిసి కానీ లేకపోతే విడివిడిగా కానీ చేస్తున్నాయి. ఎందుకంటే ఇండియా చైనాని మించిపోగలదు, అమెరికాని మించిపోగలదు, గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఇండియాని ఎదగనివ్వకూడదని కృతనిశ్చయంతో ఇటు జీ జిన్పింగు, ఇప్పుడున్న ట్రంప్, అంతకుముందున్న రేగా నుంచి ఒబామా నుంచి అందరూ కుట్రలు పడినోళ్లే, డబ్ల్యూ బుష్ నుంచి. ఇప్పుడు జిన్పింగు, తనకు ముందున్న జియాంగ్ జెమిన్, అంతకు ముందున్న హూ జింటావు, అంతకు ముందున్న మావో జెడాంగు, వీళ్ళంతా పెద్ద కుట్ర పన్నోళ్లే. అంటే చైనా ఇప్పుడున్న వాళ్ళే కాదండి, అటు అమెరికా ఇప్పుడున్న అధ్యక్షుడే కాదు, ట్రంపే కాదు, ప్రతి వాళ్ళు కుట్రలు పన్నివాళ్ళే. ఇండియాని ఎదగనివ్వకూడదు, ఇండియా సూపర్ పవర్ అవ్వకూడదు అని ఒక భయంకరమైన కుట్రకి వాళ్ళు పావులు కదుపుతున్నారు. ఇండియా చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఆసన్నమైంది.